Tirupati Sri Chaitanya techno స్కూల్లో దారుణం జరిగింది. విద్యార్థుల మధ్య రగడ చోటు చేసుకోవడంతో రెండో అంతస్తు నుంచి తోటి విద్యార్థిను కిందకు తోసేశారు. ఈ ఘటనలో పద్నాలుగు సంవత్సరాల బాలికకు తీవ్ర గాయాలయ్యాయి. ఆ విద్యార్థినిని తొమ్మిదవ తరగతి చదివే స్నేహగా గుర్తించారు. అయితే విషయం బయటకు రాకుండా ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో గుట్టుగా వైద్యం అందిస్తున్నారు. విషయం తెలుసుకున్న తిరుపతి అర్బన్ తహసీల్దార్ ఆసుపత్రికి చేరుకుని విచారణ చేపట్టారు. ఇదే సమయంలో తిరుపతి ఈస్ట్ పోలీసులు విచారణ ముమ్మరం చేశారు.
అమ్మాయి టాపర్ అంట. నా సస్పెక్ట్ ఏం లేదు సార్.
అయితే ఈ ఘటనపై మరింత సమాచారం తెలియాల్సి ఉండగా మరిన్ని వివరాలు అందించడానికి మా ప్రతినిధి ప్రసాద్ ఫోన్లో ఉన్నారు. ప్రసాద్, చెప్పండి.
Thank you Gracy. తిరుపతిలో ఘోర ఘటన చోటు చేసుకుంది. స్థానికంగా బైరాగపట్నంలోని చైతన్య టెక్నో స్కూల్లో దారుణ సంఘటన జరిగింది. శనివారం రాత్రి స్కూల్ హాస్టల్లో విద్యార్థుల మధ్య గొడవ చోటు చేసుకుంది. ఈ క్రమంలో స్థానిక పాడిపేటకు చెందిన తొమ్మిదవ తరగతి చదువుతున్న స్నేహ అనే విద్యార్థినిని సహ విద్యార్థి రెండవ అంతస్తు నుంచి కిందకి తోసేయడం జరిగింది. ఈ క్రమంలో ఆ స్నేహకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే హాస్టల్ సిబ్బంది వెంటనే స్కూల్ యాజమాన్యానికి సమాచారం అందించి అంబులెన్స్ ద్వారా స్నేహను స్థానికంగా ఉన్న ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో తీసుకెళ్లి చికిత్సను అందిస్తున్నారు. అయితే ఇదంతా గోప్యంగా జరగడంతో అయితే ఆ స్థానిక తహసీల్దార్ మండల తహసీల్దార్ కు సమాచారం ఇచ్చారు. అయితే తహసీల్దార్ సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. అదేవిధంగా హాస్పిటల్కి చేరుకుని విద్యార్థినికి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. వెంటనే తహసీల్దార్ స్థానిక ఈస్ట్ పోలీస్ స్టేషన్ పోలీసులకు సమాచారం అందిస్తారు. ఈస్ట్ పోలీస్ స్టేషన్ కూడా ఆ పోలీసులు ఆ సంఘటనా స్థలానికి చేరుకుని జరిగిన సంఘటనపై పూర్తిగా విచారణ అయితే చేపట్టారు. అయితే ప్రస్తుతానికి స్నేహ పరిస్థితి విషమంగానే ఉందని చెప్పవచ్చు. మరోపక్క హాస్టల్లో వార్డెన్ గాని హాస్టల్లో పనిచేసే సిబ్బంది గాని నిర్లక్ష్యం వల్లనే ఇలాంటి సంఘటన జరిగిందని చెప్పి అయితే తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఆ స్కూల్ అయిపోయిన తర్వాత హాస్టల్కి వెళ్ళిన విద్యార్థులు గొడవ పడడం, అయితే విధుల్లో ఉన్న వార్డెన్ ఏం చేస్తున్నాడని అయితే ప్రశ్నిస్తున్నారు. ఇది ముమ్మాటికి స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యంగానే విద్యార్థి ప్రాణ ప్రాణాపాయ స్థితికి చేరుకునిందని అయితే వాదనలు వినిపిస్తున్నాయి. అయితే గతంలో కూడా ఈ చైతన్య గాని నారాయణ స్కూల్స్ లో గానీ ఇలాంటి సంఘటనలు చూసుకున్నాయి చోటు చేసుకున్నాయి. అయితే ఇకనైనా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఆ ఏదైతే స్కూల్ వార్డెన్స్ ఉంటారో పటిష్ట చర్యలు చేపట్టాలి, విద్యార్థులను సక్రమంగా చూసుకోవాలని చెప్పి అయితే తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి పాప పరిస్థితి విషమంగానే ఉంది, మెరుగైన వైద్యం అందించాలని అయితే స్థానికులు కూడా ఆసుపత్రి వద్దకు చేరుకుని అయితే డిమాండ్ చేస్తున్నారు. Gracie.
Right, thank you Prasad.